Hi friends, BSc nursing admissions మన doctor NTR university of health sciences సంబంధించినటువంటి బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్స్ 2024 ఇన్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు తెలుసు. సో దానికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అయితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నర్సింగ్ కళాశాలల్లో 2024-25 విద్యా సంవత్సరానికి 4 ఏళ్ల బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్స్ కోసం అయితే ప్రకటన అయితే విడుదల చేశారు. సో ఈ సీట్లను అయితే కాంపిటెంట్ అథారిటీ కోట కింద భర్తీ చేయనున్నట్లు మనకైతే ఏపీ గవర్నమెంట్ అయితే నోటిఫికేషన్లో తెలపడం జరిగింది. సో అర్హత చూసినట్లయితే మనకు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత మరియు ఏపీ ఈఏపీ సెట్ 2024 అర్హత సాధించి ఉండాలి. వయోపరిమితి డిసెంబరు 31, 2024 నాటికి 17 సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. గరిష్ట వయోపరిమితి అయితే ఏం లేదు. దరఖాస్తు ఫీజు 2360, ఎస్సీ ఎస్టీ బీసీలకు అయితే 1888. దరఖాస్తు గడువు సెప్టెంబర్ 17, 2024 వరకు అయితే ఉండడం జరిగింది. సో అదేవిధంగా ఎంపిక విధానం అయితే ఏపీ ఈఏపీ సెట్ 2024 ర్యాంక్ మరియు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఉంటుంది. సో ఈ యొక్క వీడియో కింద మీకు ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది మీకు దానికి సంబంధించినటువంటి అప్లై లింక్ అయితే ఇవ్వబడుతుంది. అదేవిధంగా వెబ్సైట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు MDS and MBBS, BDS and BSc nursing 4 అంటే 3 ఇవ్వడం జరిగింది. సో ఈ మూడిట్లలో మనకు లాస్ట్కు బీఎస్సీ నర్సింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ click here for BSc nursing 4 years సంబంధించిన అది ఉంది. అండ్ అదేవిధంగా click here for post basic BSc nursing అని కూడా ఉన్నది 2 ఇయర్స్. సో ఈ రెండిట్లలో మీకు సంబంధించిన దాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మనకు రావడం జరుగుతుంది. ఒకసారి మనం సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం 4 ఇయర్స్కి సంబంధించిన బీఎస్సీ నర్సింగ్ మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్, రెగ్యులేషన్స్, నోటిఫికేషన్ సంబంధించిన user manual. So user manual మనం క్లిక్ చేసినట్లయితే ఏ విధంగా అయితే మనం ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నటువంటి పూర్తి వివరాలు అయితే ఉంటాయి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మరి అయితే ఈ విధంగా అయితే మనకు బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్స్ 2024 ఆంధ్రప్రదేశ్ అయితే మనకు నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. సో మిత్రులందరూ అయితే ఈ విషయాన్ని అయితే గమనించండి. సో ఫ్రెండ్స్, మరి thank you.